నాకు రీసెంట్గా చాలా కమెంట్స్ వస్తున్నాయి, అక్క పింపుల్స్కి పింపుల్ మార్క్స్కి ఏదైనా రెమెడీ చెప్పండి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో అని అడిగారు. వాళ్ళ కోసం ఈ టిప్. మూడు అంటే మూడు రోజుల్లో పింపుల్స్ పింపుల్ మార్క్స్ అనేవి వెళ్ళిపోతాయి. మీరు తిరిగి వచ్చి నాకు thanks కూడా చెప్తారు కమెంట్స్లో, అంతలా వర్క్ అవుతుంది రెమెడీ. ఇక నేను గుప్పెడు వేపాకు, రెండు తమలపాకులు, తర్వాత కస్తూరి పసుపు. మామూలు పసుపు మన ఫేస్కి ఎలాంటి పరిస్థితుల్లో యూస్ చేయకూడదు. దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకొని ఇందులో just one tablespoon honey వేసుకొని ఫేస్ ఫుల్గా మనము వేసేసుకోవాలి ప్యాక్. మీకు పింపుల్ గడ్డలు ఉన్నాయనుకోండి, ఆ ప్యాక్ని కొంచెము దానిపైన అంటించండి ఎక్కువ మోతాదులో. దానివల్ల ఏమవుతుందంటే పింపుల్ అనేది అనగడం స్టార్ట్ అవుతుంది. మీకు పింపుల్ హెవీగా కనిపించకుండా చిన్నదిగా చేంజ్ అయిపోతుంది. నాకు కూడా పింపుల్ మార్క్స్ ఉన్నాయి చూడండి, నా రీసెంట్ వీడియోస్ చూస్తే మీకే తెలుస్తుంది. ఇప్పుడు చాలా వరకు క్లియర్ అయిపోయాయి. నేను యూస్ చేసే రెమెడీ ఇదే. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అండ్ పింపుల్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.